అధ్యక్షతన ముఖ్య అతిథిగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పట్టి విక్రమార్తె గారు వచ్చారు వారికి రాజ్యసభ సభ్యుడు అనిల్ గారికి వేదిక పైన ఉన్న పెద్దలందరికీ మా కమిషన్ గౌరవ సభ్యులకి వేదిక ముందున్న పెద్దలందరికీ దూర దూర ప్రాంతాల నుంచి వచ్చిన రైతాంగానికి నేను ప్రత్యేకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఈ రోజు కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ స్వాగతం తెలుపుకుంటూ మన మొదటి అవార్డు గ్రహీత ఇవాళ డాక్టర్ రామన్ మీనాక్షి సుందరం గారు డైరెక్టర్ ఆఫ్ ఇన్స్టిట్యూట్ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రైస్ రీసెర్చ్ సో వారి పేరును మనకు పంపించడం జరిగింది రామన్ గారు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ లో ప్లాంట్ సైన్స్ లో డాక్టరేట్ అందుకున్నారుబా మసూరి తక్కువ గ్లమిక్ ఇండెక్స్ ఉన్న బియ్యాన్ని వీరు అభివృద్ధి చేశారు అంతేకాకుండా వీరు పది రకాల వరి వంగడాలను ఆవిష్కరించారు ఉదాహరణకు బయో ఇలా అనేక అవార్డులు కూడా పొందారు మాలిక్యులర్ స్టడీస్ లో వీరు దేశంలో ఏడు లక్షల ఎకరాలలో రామంగారు రూపొందించిన మసూరి వంటనం రైతులు పండిస్తున్నారు రీసెర్చ్ విభాగంలో విశిష్ట కృషి కృషి చేసినందుకు గాను రీసెర్చ్ విభాగంలో విశిష్ట కృషి చేసినందుకు ఈ రోజు ఇందిరాగాంధీ ప్రతిభ పురస్కారం అందించడం జరుగుతోంది కంగ్రాచులేషన్ అలాగే మనకు ఈరోజు రెండవ గ్రహీత జడల చంద్రమ్మ గారు అమ్మ మీరు మీ సభ్యులతో రండి జడల చంద్రమ్మ గారు మరియు డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ మహిళా సంఘం సభ్యులందరూ కూడా గౌరవం ఉప ముఖ్యమంత్రి గారి చేతిలో మీదుగా ఇక్కడ పెద్దలు ఉన్నారు మహేష్ కుమార్ గౌడ్ చేతిలో మీదుగా అన్నయ్య మహేష్ అన్నయ్య వీళ్ళందరూ దగ్గర పెట్టుకున్నారు తర్వాత మూడపల్లి మల్లయ్య తీగ తీగ జాతి వ్యవసాయం పందురి ఆధారంగా పాలీ హౌస్ లో పీర దోశ పండిస్తూ టమాటా పచ్చిమిర్చి వంటి కూరగాయలు డ్రిప్ ఇరిగేషన్ పద్ధతిలో వివిధ రకాల కూరగాయలు పండించడంలో కృషి చేస్తున్నారు మరియు మిగతా వారికి ఆదర్శంగా అందించినందుకు తాను ఇందిరాగాంధీ జరుగుతోంది నేచురల్ ఫార్మింగ్ విభాగంలో నేచురల్ ఫార్మింగ్ విభాగంలో ఈ రోజు మన గౌరవ రాజ్యసభ సభ్యులు అనిల్ యాదవ్ గారి చేతుల మీదుగా అందుకోవడం జరుగుతోంది కంగ్రాచులేషన్స్ మల్లయ్య గారు విడిజావు థ్యాంక్ యూ నాకు అవకాశం ఇచ్చిన మా చైర్మన్ గారికి మన డిప్యూటీ సీఎం గారికి అండ్ మహేష్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతూ వారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం అనిల్ యాదవ్ గారు ఒక నిమిషం గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు సీనియర్ కాంగ్రెస్ నాయకులు భక్తి విశ్రమార్ గారు పెద్దలు గవర్నీయులు కిసాన్ డిపార్ట్మెంట్ ని పదేళ్లుగా రామంగా నడుపుటమే కాకుండా ఎక్కడ ఏ వేసాధానికి కష్టం వచ్చినా నేనున్నానని వాళ్ళుపోయేటటువంటి పెద్దలు ఈ వయసులో కూడా నిరంతరం ఇటు కాంగ్రెస్ పార్టీకి అటు వ్యవసాయదారులకి వారి కష్టాల్లో పాలు పంచుకుంటున్న గౌరవ కోదం రెడ్డి గారు రాజ్యసభ సభ్యులు అనిల్ యాదవ్ గారు మెట్టు సాయి గారు ఎన్ఎస్ఈ అధ్యక్షుడు భవాన్ రెడ్డి గారు నా మిత్రులు కమిషన్ సభ్యులు గడు గంగాధర్ గారు భూమి వివాదం ఏదున్నా పరిష్కారం కోసం నేనున్నాను అని చెప్పేటువంటి భూమి సునీల్ గారు పెద్దలు రెడ్డి గారు అన్నదమ్ములంతా వ్యవసాయంలో ఈ రాష్ట్రంలో పేరు పతిష్ఠ దాల్చిన కుటుంబం వెంకటరెడ్డి గారు కానీ దగ్గర రెడ్డి గారు కానీ కృష్ణారెడ్డి గారు గోపాల్ రెడ్డి గారు కాని అందరూ కూడా వ్యవసాయం మా కుటుంబం యొక్క వృత్తి అని చెప్పి పేరు చెప్పినటువంటి ప్రజలు వేదిక ముందున్నటువంటి ఉన్నటువంటి పెద్దలందరికీ ఇవాళ అవార్డులు అందుకున్నటువంటి వ్యవసాయముల నిష్ఠార్థులందరూ కూడా నమస్కారం ఇవాళ ఇందిరాగాంధీ గారి యొక్క జయంతి ఈ దేశంలో ఏ గ్రామానికి వెళ్ళినా ఇందిరాగాంధీ ఫోటో లేనటువంటి ఉండదు అందులో ఉన్న బీద వర్గాలు ఇందిరాగాంధీ గారు తెలియని వారు ఉన్నారు అసలు ఇండియా యొక్క పేరు ప్రతిష్టలు నెహ్రూ గారి తర్వాత అంత ప్రాచుర్యం తీసుకున్నటువంటి మహా మహిళ ఉక్కు మహిళ ఎవరు అన్నారంటే ఇందిరాగాంధీ గారు ఎన్నో ధైర్య సాహసాలతో కూడుకున్న నిర్ణయాలు చరిత్ర పుట్టులకు ఎక్కినటువంటి నిర్ణయాలు ఆనాడు ప్రధానమంత్రిగా రాష్ట్రంలో పివి నరసింహారావు గారు ముఖ్యమంత్రిగా సజావుగా భూ సంస్కరణలు అవలంబించినటువంటి శక్తి ఇందిరాగాంధీ గారు ఆ తర్వాత బ్యాంకుల జాతీకరణ రాజాభరణం కద్దు రకరకాలటువంటి ఒత్తిలానాడు దేశ విదేశాల నుంచి ఆవిడ పటిమ ఆవిడ ధైర్యంతో ఈ దేశాన్ని సమగ్రంగా సమైక్యంగా ఉంచడమే కాకుండా బంగ్లాదేశ్ ఒక కొత్త దేశాన్ని సృష్టించగలిగినటువంటి దుర్గాదేవి ఇందిరాగాంధీ గారు ఆవిడ కాంగ్రెస్ పార్టీకి అప్పటికి ఇప్పటికీ దిక్చూసి వారి నేతృత్వంలో వారి యొక్క మనుడ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతా ఉంది రాష్ట్రంలో శ్రీమతి సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం ప్రజలు కాంగ్రెస్ కి పట్టం కట్టారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా భక్తి విక్రమార్క డిప్యూటీ ముఖ్యమంత్రిగా సమర్థవంతమైన కేబినెట్ మంత్రులందరూ కూడా రాష్ట్రంలో మనం ఎన్నికలకు ముందు వాగ్దానంతో పాటు ప్రజలకు అవసరమైన ప్రతి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు నేను చాలా సందర్భంలో బిఆర్ఎస్ నాయకులకి ఛాలెంజ్ తీసుకుంటా ఉన్నారు పదేళ్లలో మీరు చేసినటువంటి అభివృద్ధి ఏ రంగంలో ఎంత అభివృద్ధి చేశారో మేము తొమ్మిది నెలలలో ఏ రంగంలో ఎంత అభివృద్ధి చేశామో చర్చకు సిద్ధమనే మాట ఇవాళ ఒక ఒక విజన్ తో రాష్ట్ర ముఖ్యమంత్రి గాని ఉప ముఖ్యమంత్రి గాని చక్కటి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో ఇస్తా ఉన్నాం ఇందిరాగాంధీ గారి స్ఫూర్తితో ఇవాళ ఈ రాష్ట్రంలో మహిళలందరికీ కూడా ప్రతి వారి గుండెల్లో చిరస్థాయిగా నిలుస్తుందనే మాట ఈ సందర్భంగా మనం చేస్తూ తీసుకుంటా ఉన్నాను ఇప్పుడు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు వంటి వ్యక్తి మార్గాన్ని మార్చిందో కోరుతాం రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఇప్పుడు శ్రీ మహేష్ కుమార్ ౌడ్ గారు అట్లాగే అనేక దశాబ్దాలుగా వ్యవసాయం దానికి సంబంధించినటువంటి అంశాలపైన సుదీర్ఘంగా పనిచేయటమే కాకుండా దాని అభివృద్ధి కోసం కూడా అనేక ప్రభుత్వాలకి సూచనలు చేస్తూ ఇప్పుడు వ్యవసాయ కమిషన్ గా ఉన్నటువంటి పెద్దలు కోడల్ రెడ్డి గారికి అట్లాగే యువజన కాంగ్రెస్ నాయకుడిగా అంచలంచలుగా ఎదురుతూ ఈరోజు పెద్దల సభలో రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి సోదరుడు అనిల్ యాదవ్ గారికి వ్యవసాయ కమిషన్ సంబంధించిన సభ్యులంతా కూడా గోపాల్ రెడ్డి గారికి భవానీ రెడ్డి గారికి గడుగు గంగాధర్ గారికి అట్లాగే ఫిషరీస్ కమిటీ చైర్మన్ మెట్టు సాయి కుమార్ గారికి రాయల్ నాగరావు గారికి కార్పొరేషన్ చైర్మన్ భూమి సునీల్ గారికి వెంకటస్వామి గారికి ఇంకా వ్యవసాయ శాస్త్రవేత్తలందరికీ వారి అభిమానులకి ఈరోజు ఇందిరాగాంధీ పురస్కారాలు అందుకుంటున్నటువంటి వారందరికీ ముఖ్యంగా ఎవరవై కోరుకునేటువంటి నమస్కారాలు ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు కోలన్ రెడ్డి గారు కొద్దిమంది శాస్త్రవేత్తలకి అట్లాగే ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ కూడా ఇందిరాగాంధీ గారి పేరు మీద అవార్డులు ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ఈ ప్రభుత్వం ఇందిరాగాంధీ గారు రెండు కూడా వ్యవసాయ అభివృద్ధి కోసం పెద్ద ఎత్తున పనిచేసినటువంటి కార్యకలాపాలు మీ అందరికీ తెలియదు కాదు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ దేశ స్వాతంత్రం సాధించిన తర్వాత ఆహార ధాన్యాల ఉత్పత్తి రాష్ట్ర ప్రజల మొత్తానికి దేశ ప్రజల మొత్తానికి సరిపోయేంత రీతిలో లేదు ఈ సరిపోయేంత రీతిలోకి ఆహార ధాన్యాలు రావాలి అంటే వ్యవసాయం చేసేటువంటి వ్యక్తులు బాగా పెరగాలని కూడా కోరుకున్నాం ఆ కోరుకున్నటువంటి క్రమంలోనే ఈ దేశంలో కొద్ది మంది చేతుల్లోనే భూమి నిక్షిప్తమై ఉంటే ఆ భూమిని వ్యవసాయం చేసి అనేక మందికి పంపిణీ చేసి పెద్ద ఎత్తున ఈ దేశంలో ఆహార ధాన్యాల ఉత్పత్తికి నాంది పలకాలన్నటువంటి ఆలోచనతో భూ సంస్కరణలు తీసుకొచ్చి పెద్ద ఎత్తున దేశంలో భూ పంపిణీ చేసి రైతుల్ని అనేక మందిని కొన్ని లక్షల మందిని రైతులు చేసినటువంటి దృష్టాంతం కూడా మనందరికి తెలిసింది అట్లాగే మిత్రులు చెప్పినట్టు గ్రీన్ రివల్యూషన్ కానీ వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి ఎరువులు ఇచ్చే క్రమంలో వాటికి ఇచ్చేటువంటి సబ్సిడీలు కానీ లేకపోతే మౌనార్థక సాధక ప్రాజెక్టులు పెట్టి పెద్ద ఎత్తున పంట పొలాలకి నీళ్లు అందించే కార్యక్రమంలో కానీ శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఇప్పుడు ముందు సైంటిఫిక్ రీసెర్చ్ బాగా జరగాలని దానికి కావాల్సిన బడ్జెట్ కూడా పెద్ద ఎత్తున పెంచాలని చెప్పి ఎందుకంటే వ్యవసాయ రంగం మీద ఆ రోజుల్లో పరిశ్రమలు తక్కువగా ఉండే వ్యవసాయ రంగం మీదనే ఈ దేశ ప్రజానికే పెద్ద ఎత్తున ఆధారపడి జీవనం సాగిస్తున్నారు కాబట్టి ఆ రంగాన్ని బాగా అభివృద్ధి చేస్తే దేశంలో ఉన్నటువంటి ప్రజలకు ఆహార ధాన్యాన్ని దొరకటమే కాదు ఉత్పత్తి ద్వారా ఈ దేశ ఉత్పత్తి పెరిగి ప్రపంచ దేశాలకు కూడా మనం ఎగుమతి చేసే స్థాయిలో ఎదగటానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఆలోచనతో ప్ర పంచవర్ష ప్రణాళికల్లో ప్రధానంగా వ్యవసాయ రంగాన్ని కూడా అందులో ఉంచి ముందు చూపుతో నిర్ణయాలు చేయటం వల్లనే ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజానికానికి ఆహార ధాన్యాలు అందించేస్తారు ప్రపంచానికి కూడా ఈరోజు మనం ఎగుమతి చేసుకుంటున్నాం దానికి కారణం కేవలం ఆనాడు పాలన చేసినటువంటి ప్రధానమంత్రులే ప్రధాన కారణం తప్ప ఈరోజు పాలన చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరు కూడా వ్యవసాయ రంగం కానీ వ్యవసాయ రంగాన్ని సంబంధించినటువంటి బహునాథ సాధిక ప్రాజెక్టులు నీటి మారుదల ప్రాజెక్టు గురించి కానీ ఏమాత్రం ఆలోచన చేయకపోవటమే కాకుండా దానిపైన దృష్టి కూడా పెట్టకలేదు ఇది సత్యం అందులో భాగంగానే మనం ఇంకో చూస్తా ఉంటే ఈ రెండు జీవనాలు మధ్యలో ఉన్నటువంటి మన రాష్ట్రమే దేశం వస్తుంది అటు కృష్ణానది పేరు కానీ ఇటు గోదావరి నది పేరు కానీ కృష్ణానది పేరు కట్టినటువంటి నాగార్జున సాగర్ కానీ శ్రీశైలం కానీ లేకపోతే దూరాలు కానీ ఎట్టెప్పాడు కానీ భీమా కానీ కోరసాగర్ కానీ కలకృ ఎత్తిపదల పసుపు కానీ ఇవన్నీ కూడా ఆనాటి పాలకులు దూరదృష్టితో వేసినటువంటి పొదాల ద్వారానే వాళ్ళ వాళ్ళ నీళ్లు పారించుకోగలుగుతున్నారు నాగార్జున సాగర్ ఇప్పుడు కూడా కొన్ని లక్షల ఎకరాలు నీళ్లు పార్తూ ఉన్నాయంటే వాళ్ళు ప్రధానమంత్రులుగా దూరదృష్టితో దగ్గరుండి పనులు చేపించి ఇవన్నీ చేసి జాతికి అంకితం చేశారు కాబట్టి సాధ్యమైంది అట్లాగే గోదాన్ తెలిపిన కూడా ఎస్ఆర్ఎస్టీ ప్రాజెక్ట్ కానీ లేకపోతే ఆ తర్వాత ఉన్నటువంటి దేవాదులు కానీ లేకపోతే మధ్యలో కట్టినటువంటి దీపాద ఎల్లంపల్లి కానీ ఆ కింద ఆనాడు మనం నాయకులు రూపకల్పన చేసినటువంటి ఇందిరా సాగిర్ కానీ రాజీవ్ సాగిర్ కానీ ఇవన్నీ కూడా ఆనాటి పాలకులు దురస్తూనే ఈ దేశానికి మనం నీళ్ళు పారించుకోవలసింది కూడా తెలంగాణ రాష్ట్రంలో మొన్నటిక మొన్న ఈ సీజన్లో దేశంలోనే ఎప్పుడు చని విని జరగని విధంగా అత్యధికంగా వరి ధాన్యాలు ఉత్పత్తి జరిగింది అంటే ఆనాటి ప్రాజెక్టుల వల్లనే జరిగింది ఈ పది సంవత్సరాలు వాళ్ళు వేసుకొచ్చినటువంటి కాళేశ్వరం ద్వారా ఏం జరగలేదు వాళ్ళందరికీ తెలిసిందే ఈ సంవత్సరం గతంలో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ వరి ధాన్యాల ఉత్పత్తి అద్భుతంగా జరుగుతూ ఉంటే మేము కట్టినటువంటి కాళేశ్వరం ద్వారానే ఉత్పత్తి పెద్ద ఎత్తున జరిగిందని చెప్పారు మరి ఈ సంవత్సరం మనందరూ తెలిసిందే వేడిగంట కానీ అందారం కానీ సున్నుల కానీ కాళేశ్వరంలో భాగమైనటువంటి ప్రధానమైనటువంటి బ్యారేజ్లు ఆపరేటర్ చేయట్లేదు వీళ్ళే లేదు కొదిలేస్తున్నాం మరి ఈసారి ఇంత పెద్ద ఎత్తున ఈ కాళేశ్వరం లేకుండా కూడా జరిగిందనంటే ఎవరు దానికి కారణం నీకంటే ముందు కట్టినటువంటి ఆ ప్రాజెక్టు ద్వారా పాల్గొన్నటువంటి ఈ ఈరోజు రాష్ట్రంలో ఇప్పటికెత్తున ఉత్పత్తి జరుగుతూ ఉంది నేను చెప్పేదానికి ఈరోజు చరిత్రకి అది జరిగిన వాస్తవానికి కొంత నేను లేదని చెప్పడానికి ఉదాహరణ కోసం నేను చెప్తా ఉన్నాను ఈ పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా వ్యవసాయ రంగానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఉంది కాబట్టి ఇప్పుడు కూడా నేను చాలా స్పష్టంగా చెప్తున్నా ఈ సంవత్సరం బడ్జెట్లో డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు వ్యవసాయ రంగానికి కేటాయించినటువంటి ప్రభుత్వం ఈసారి మొత్తం ఒకసారి మనం చూస్తున్నాం చరిత్రలో ఎప్పుడు ఇంతట చెప్తున్నా కేటాయించారు కేటాయించమే కాదు బస్సు నాకు తెలిసి నేను వ్యవసాయ శాఖ కమిషన్ వారికి కానీ లేకపోతే మన అనుబంధ సంఘమైనటువంటి వ్యవసాయ రంగం కిసాన్సీలు చూస్తున్నటువంటి వాళ్ళకి కానీ లేకపోతే వ్యవసాయ నిపుణులకు కానీ చాలా స్పష్టంగా చెప్పాలి ఈ దేశ చరిత్రలో స్వతంత్ర భారతదేశ చరిత్రలో వరకు ఏ రాష్ట్రం కూడా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఒకటేసారి రుణమాఫీ చేసినటువంటి చరిత్ర ఈ దేశంలో ఎక్కడ లేదు కేవలం పదిహేను రోజుల్లో రెండు లక్షల లోపల ఉన్నటువంటి వాళ్ళందరికీ రుణమాఫీ చేస్తామని మనం ఏ రకంగా అయితే చెప్పామో రెండు లక్షల లోపల ఉన్నటువంటి రైతులందరూ ఇప్పుడు కుటుంబాల వారిగా లెక్కగట్టి పద్దెనిమిది వేల కోట్లను కేవలం పదిహేను రోజుల్లో మనం ఆ రుణమాఫీ చేసి చూపించినటువంటి ఒక గొప్ప చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమాన్ని ప్రతి రైతు దృష్టికి తీసుకొని పోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలుపు చేస్తా ఉన్నాను అంతేకాదు ఈ రాష్ట్రం తెచ్చుకునే ముందు మనం అందరం మాట్లాడే ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టు ద్వారా నీళ్లు పారించుకుంటేనే మన పంట పొలాలకు నీళ్లు పారితే పంట పండితుల రైతులు కళ్ళల్లో వెలుగు చూస్తాం వాళ్ళ కోసం అన్ని అని చెప్పిన మాటలు చెప్పిన ఆయన ఆనాటి గత ప్రభుత్వాలు అమలు చేసినటువంటి వాటిని కూడా అమలు చేయలేదు ఉదాహరణకి పంట నష్టం జరిగితే ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో పంట నష్ట పరిహారం ఇచ్చేవాడు పదేళ్ళు ఏ ఒక్కసారి కూడా పంట నష్టాన్ని అంచనా వేయలేదు పంట నష్ట పరిహారం ఇవ్వలేదు కానీ మళ్ళీ తిరిగి మనం అధికారంలో రాగానే వచ్చిన మొదటి సంవత్సరంలోనే పంట నష్టం జరిగితే మొత్తం రాష్ట్రం అంతా తిరిగి జరిగిన నష్టాన్ని అంచనా వేసి ఆ పంట నష్ట పరిహారాన్ని ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈనాటి ఇన్నిలమ్మ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అనేది కూడా చాలా స్పష్టంగా ప్రజలు చెప్పాల్సిన అవసరం అంతేకాదు రైతు సోదరులందరికీ కూడా పండినటువంటి వేసినటువంటి పంటకు ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని గత ప్రభుత్వం పూర్తి చేస్తే మన ప్రభుత్వం తిరిగి వచ్చిన తర్వాత ఈసారి ప్రాప్ ఇన్సూరెన్స్ అందరికీ చేస్తున్నాం చేసేటువంటి ప్రీమియం కట్టే ప్రీమియం రైతులు బదులు ఈ ప్రభుత్వమే కడతా ఉందన్న సంగతి కూడా ప్రజలు అందరి దగ్గర తీసుకొని పోల్సిన అవసరం పంట తో పాటు రైతులకు సంబంధించిన బీమాని కూడా ఇన్సూరెన్స్ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతులు కట్టకుండా వాళ్ళ దగ్గర తారం వేయకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం గత పదేళ్ళలో ఎప్పుడు చేయలేదు మళ్ళీ మనం తిరిగి ఇప్పుడు పెట్టాము ఆ ప్రీమియం కూడా కట్టాము అంటే క్రాప్ ఇన్సూరెన్స్ చేశాం ఫాబర్ ఇన్సూరెన్స్ చేస్తా ఉన్నాం పద్దెనిమిది వేల కోట్లు రుణమాఫీ కింద ఇచ్చాం ఇంకా కావాల్సిన సబ్సిడీలన్నీ ఇస్తా ఉన్నాం కావలసిన నుంచి వచ్చేటువంటి స్కీమ్స్ కూడా పోనీయకుండా ఈ ప్రభుత్వం కట్టాల్సిన ధామాసాన్ని కూడా కట్టుకుంటూ ముందుకు తీసుకొని పోతున్నాం మెకరైజేషన్ సంబంధించిన వాటికి సంబంధించి కూడా నిధులు మెల్లి చేస్తున్నాం గత పది సంవత్సరాలు యాంత్రీకరణ పేరు మీద ఉన్నటువంటి స్కీములు అన్నింటినీ బంద్ చేశాం లేదు డ్రిప్ ఇరిగేషన్ లేదు స్టెంకల్స్ లేవు దాన్ని మళ్ళీ మనం మొదలు పెడతాం ఇన్ని గొప్ప కార్యక్రమాలు ఈనాటి ఈ ప్రభుత్వం చేసుకుంటూ ముందు పోవటమే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున వ్యవసాయ రంగంలో కూడా వాళ్ళ ప్రోత్సహించాలనేటువంటి ఆలోచన వాళ్ళకు కావాల్సిన రుణాలన్నీ కూడా ఇచ్చుకుంటూ పోతూ ఉన్నాం అందుకే ఈరోజు శ్రీమతి ఇందిరాగాంధీ గారి పేరు మీద మనమందరం మహాలక్ష్మి కొలుస్తున్నటువంటి మహిళలకి పెద్ద ఎత్తున ఈరోజు ఈ ప్రభుత్వం గత పది నెలలుగా తీసిన కార్యకలాపాలని చెప్పడమే కాకుండా ఇంకా భవిష్యత్తులో ఏం చేయబోతున్నటువంటి అంశాలు కూడా చెప్పడం కోసం వరంగల్లో ఈరోజు భారీగా ఒక బహిరంగ సభ కార్యక్రమాన్ని పెట్టి కూడా ఈ ప్రభుత్వం చేసే కార్యకలాపాలు చెప్పే కార్యక్రమాలు చేపట్టబోతున్నాం అందుకే రైతు మిత్రులకి అనుబంధ సంఘాలకి కమిషన్ వారికి కిసాన్ వారికి నేను అందరు చేస్తూ ఉన్నాను మనం చేసినటువంటి అంశాలు ఈ వ్యవసాయ రంగాన్ని అస్థిరపరిచినటువంటి ధరణి అయినటువంటి కార్యక్రమాలు కూడా ఈరోజు మనం దాన్ని సరిచేసి భవిష్యత్తులో రైతులకు ఇబ్బంది లేకుండా చేస్తే కార్యకలాపాలు కూడా ప్రజల దగ్గర తీసుకొని పోవడం కోసం మీరు ఒక కార్యాచరణ ప్రణాళికని తయారు చేసుకుని వ్యవసాయ కమిషన్ వారు చాలా స్పష్టంగా ప్రజలకు వాస్తవాలు చెప్పే కార్యక్రమాన్ని చేపట్టవలసింది కూడా నేను వారందరికీ విజ్ఞప్తి చేస్తూ మంచి ఆదర్శ రైతులందరికీ ఈరోజు నేను అవార్డులు ఇచ్చినందుకు అభినందిస్తూ అట్లాగే సైంటిస్టులు కూడా అవార్డులు ఇచ్చినందుకు వారికి కూడా అభినందిస్తూ భవిష్యత్తులో కూడా వ్యవసాయ కమిషన్ ఈ రాష్ట్రంలో వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయడం కోసం మీరు చెప్పే సూచనలన్నింటినీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిగణలో తీసుకుంటుందని మీరు సూక్ష్మంగా లోతుల్లోకి వెళ్ళి అధ్యయనం చేసి సమగ్రమైనటువంటి రిపోర్ట్ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అందించవలసిందిగా కోరుతూ నేను ముగిస్తూ ఉన్నాను మీ అందరికీ మరొకసారి నా హృదయపడుతున్నాను థ్యాంక్ యూ అక్కడికి విచ్చేసిన మీ అందరికీ ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్ర సోదరులకు తర్వాత మన మధ్యలో ఉన్న ఎన్ఆర్ఐ సర్ చైర్మన్ వినోద్ సార్కి తర్వాత నేతన్న రవి గారికి తర్వాత రైతు నాయకులు ఆదిరెడ్డి గారికి మరియు అందరికీ కూడా మరొక్కసారి స్వాగతం తర్వాత కార్యక్రమం ఇవాళ ఇందిరా గాంధీ గారి పుస్తక ఆవిష్కరణ తర్వాత మరియు అవార్డు గౌరవ్ మీ రిక్వెస్ట్ నా అవర్ మహేష్ కుమార్ గౌడ్ గారు ప్రజెంట్ మొమెంట్ తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్లకి మహేష్ కుమార్ గౌడ్ గారి చేతుల మీదుగా అవార్డు అందించడం జరుగుతోంది అలాగే ఉప ముఖ్యమంత్రి వర్ల గారి చేతుల మీదుగా గౌరవ అక్కడే మనందరి ప్రియతమ నాయకులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారికి అవార్డు ప్రధానోత్సవం జరుగుతుంది అలాగే రాజ్యసభ సభ్యులు గౌరవ అనిల్ కుమార్ యాదవ్ గారికి కూడా మొమెంటో ఇవ్వడం జరుగుతుంది మీ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు అన్నా అలాగే ఇప్పుడు పుస్తక ఆవిష్కరణ గౌరవ తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు బట్టి విక్రమార్క గారు ఆవిష్కరిస్తున్నారు అలాగే తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు సోదరులు మహేష్ కుమార్ గౌడ్ గారి చేతుల మీదుగా ఆవిష్కరణ జరుగుతూ ఉంది అలాగే వ్యవసాయ మరియు రైతు సంక్షేమ కమిషన్ చైర్మన్ గారు ముదిరెడ్డి కోదండరెడ్డి గారు గౌరవ సభ్యులు భూమి సునీల్ గారు రామరెడ్డి రెడ్డి గారు మరియు మా అన్న గడుగు గంగాధర్ గారు మైసెల్స్ కూడా మెంబర్ రెడ్డి తర్వాత ఇక్కడికి బ్యాంక్ మీద ఉన్న అందరూ కూడా చైర్మన్ మెట్టు సాయి గారు మన ఎన్ఎస్ఏ అధ్యక్షులు గారు రాయల్ నాగేశ్వరరావు గారు అన్నగారు తర్వాత అందరు కూడా ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ కూడా పుస్తకాలు ఇవ్వడం జరుగుతోంది ఒక్క ఫోటో కోసం అందరు కూడా రావాల్సిందిగా కోరుతున్నామన్నా అలాగే పార్టీ జనరల్ సెక్రటరీ కైలాష్ గారు నాయ రెడ్డి గారు జనరల్ సెక్రటరీ గారు అందరూ కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం ఈ బుక్ చాలా రోజులు మా చైర్మన్ గారు కోదండరెడ్డి గారు ఇదంతా కూడా చైర్మన్ గారే సో రోజు రోజు ఈవినింగ్ మా కార్యక్రమం అయిపోయినాక ఐదు గంటలకు ఆరు గంటలకు ఆఫీస్ అయిపోయిన తర్వాత రోజు కూర్చొని ఈ ఫోటోలన్నీ సేకరించి ఇందులో పుస్తకంగా దీన్ని రూపొందించినందుకు గాను